Hello friends, hi, welcome back to my YouTube channel. ఈరోజు మనం రేపటి కోసం ఏవైతే స్టాక్ ట్రేడ్ చేయాలో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. సో దాంట్లో ఫస్ట్ స్టాక్ వచ్చేసి hero Moto Corp. So hero Moto Corp మనం ఇక్కడ చూసామంటే క్లియర్గా ఏదైతే ఈ ప్రైస్ ఉందో కంటిన్యూస్గా అప్ సైడ్ వెళ్తూ ఉంది. సో మనం ఇక్కడ చూసామంటే మంచి up side momentum and then ఇక్కడ ఒక side ways and then trend. దాని తర్వాత ఏమైందంటే చాలా రోజుల నుంచి ఒక కన్సల్టేషన్లో ఉంది. అండ్ ఈ కన్సల్టేషన్ మనం ఇక్కడ చూసామంటే ఎగ్జాక్ట్గా సో ఏదైతే ఈ పుల్ బ్యాక్ ఉందో ఈ పుల్ బ్యాక్ దగ్గర ఏమైందంటే ప్రైస్ అనేది అగైన్ అండ్ అగైన్ ఏమైందంటే రీటెస్ట్ అవుతుంది. అండ్ వన్స్ ఈ రీటెస్ట్ అనేది ఏమైందంటే బ్రేక్ డౌన్ అయింది. బ్రేక్ డౌన్ అయిన తర్వాత ఇది బ్రేక్అవుట్ ఇచ్చింది, బ్రేక్ డౌన్ ఇచ్చింది, సారీ బ్రేక్ డౌన్ ఇచ్చి అగైన్ ఇది రీటెస్ట్ అయింది. రీటెస్ట్ అయ్యి మనకి ఇక్కడ ఏమైందంటే లాస్ట్ క్యాండిల్ ఒక సెల్లింగ్ క్యాండిల్ ఫామ్ అయింది. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సో ఈ లాస్ట్ క్యాండిల్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఒక స్ట్రాంగ్ సెల్లింగ్ క్యాండిల్. అండ్ ఈ స్ట్రాంగ్ సెల్లింగ్ క్యాండిల్ ఏదైతే లో బ్రేక్ అవుతుందో ఇక్కడ నుంచి మార్కెట్ అనేది కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇదైతే ఏదైతే ఉందో ఇది ఇంతకుముందు ఇది స్ట్రాంగ్ సపోర్ట్లా వర్క్ అవుతుంది. అండ్ then ఇది వన్స్ ఎప్పుడైతే ఇది బ్రేక్ డౌన్ అవుతుందో ఇది ఒక రెసిస్టెన్స్లా వర్క్ అవడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఎప్పుడైతే ఇది రెసిస్టెన్స్ తీసుకుందో ఇక్కడ నుంచి ఒక స్ట్రాంగ్ ఫాల్ అయింది. అండ్ ఇక్కడ నుంచి మార్కెట్ అనేది మళ్ళీ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దానికోసం మనం దీన్ని సెల్లింగ్లో ట్రేడ్ తీసుకోవచ్చు. అండ్ మన నెక్స్ట్ స్టాక్ వచ్చేసి టాటా స్టీల్. టాటా స్టీల్ మనం ఇక్కడ చూసామంటే ఏదైతే ఈ ప్రైస్ ఉందో ఎగ్జాక్ట్లీ ఎప్పుడైతే ఇది I think ఇది ఎలక్షన్ డే అనుకుంటాను. సో ఎలక్షన్ డే ఫాల్ ఏదైతే అయిందో ఎగ్జాక్ట్లీ ఆ ఫాల్ దగ్గర ఏమవుతుందంటే ఇది సైడ్ వేస్ అయింది. I mean ఇక్కడ వెయిట్ చేస్తుంది అనమాట. సో మార్కెట్ ఏమైందంటే ఒక మంచి ర్యాలీ ఇచ్చింది. ఇది ఇచ్చిన తర్వాత అగైన్ ఇది డౌన్ ట్రెండ్లో కంటిన్యూ అయిపోయింది. సో అండ్ ఏదైతే ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఒక బాటమ్ ఉందో ఎగ్జాక్ట్లీ ఈ విక్ లో ఉందో అక్కడే ఏమవుతుందంటే వెయిట్ చేస్తుంది. సో మోస్ట్లీ ఏమవుతుందంటే ఈ ఏదైతే లో ఉందో ఇది కంటిన్యూ అయిపోయి అగైన్ ఇక్కడ నెక్స్ట్ ఏదైతే సపోర్ట్ ఉందో ఇక్కడ దాకా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దానికోసం మనం దీన్ని రేపు సెల్లింగ్ కోసం ట్రేడ్ తీసుకోవచ్చు. బై ఛాన్స్ ఒకవేళ ఇది గ్యాప్ అప్ ఓపెన్ అయిందంటే జస్ట్ ఇగ్నోర్. ఏదైనా కానివ్వండి, ఏదైనా సెల్లింగ్ కోసం ఏదైనా స్టాక్స్ చెప్పినప్పుడు ఆ క్యాండిల్స్ అనేది బ్రేక్ డౌన్ అయినప్పుడు మాత్రమే ఎంట్రీ తీసుకోండి. ఒకవేళ గ్యాప్ అప్ అయ్యి కంటిన్యూ అయిపోతే ఇగ్నోర్ చేయండి. సో మనం ఇక్కడ ఏదైతే చూస్తున్నామో ఇక్కడ ఇక్కడ ఏమైందంటే షార్ట్ ఫాల్ అయింది. అండ్ then ఇక్కడ ఒక సైడ్ వేస్లో ఫామ్ అయింది. అండ్ ఒకవేళ ఈ రేంజ్ అనేది బ్రేక్ డౌన్ అయిందంటే ఇక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో దానికోసం మనం దీన్ని సెల్లింగ్ కోసం ట్రై చేసుకోవచ్చు. అండ్ మన నెక్స్ట్ స్టాక్ వచ్చేసి ఎస్బీఐఎన్. ఎస్బీఐఎన్ మనం ఇక్కడ చూసామంటే సేమ్ ఎగ్జాక్ట్లీ ఇది కూడా సేమ్ ప్రైస్ ప్యాటర్న్ ఉందన్నమాట. ఏదైతే ఒక షార్ట్ ఫాల్ అయిందో షార్ట్ ఫాల్ అయిన తర్వాత ఒక పుల్ బ్యాక్ అనేది ఇచ్చింది. పుల్ బ్యాక్ ఇచ్చిన తర్వాత అగైన్ ఇది ఏమైందంటే ఇది కంటిన్యూ కాబోతుంది. సో మేము ఒకవేళ ఈ లో ఏదైతే ఉందో ఇది బ్రేక్ డౌన్ అయిందంటే ఇది కూడా కంటిన్యూ కావచ్చు. అండ్ ఒకవేళ ఇది గ్యాప్ ఓపెన్ అయింది అనుకోండి, ఎలా ఫామ్ అవుతుందంటే గ్యాప్ ఓపెన్ అయిందంటే మేబీ ఒకవేళ పైకి వెళ్ళిందంటే మనకి ఏమవుతుందంటే ఒక డబ్ల్యూ ప్యాటర్న్ అనేది కనిపిస్తుంది. సో ఈ ఏదైతే జోన్ ఉందో మనకు ఈ రెసిస్టెన్స్ అండ్ ఈ సపోర్ట్ ఉంది కదా, దీన్నే అంటారు నో ట్రేడింగ్ జోన్. సో దానికోసం మనం ఈ ట్రేడింగ్ జోన్ ఈ నో ట్రేడింగ్ జోన్లో అనేది ట్రేడ్ తీసుకోమన్నమాట. సో ఎప్పుడైతే దీన్ని లో బ్రేక్ అవుతుందో లోలో ఎంట్రీ తీసుకుంటాం, ఆర్ ఎల్స్ హై బ్రేక్ అవుతుందో హైలో మాత్రమే ఎంట్రీ తీసుకుంటాం. సో అప్పటిదాకా మనం వెయిట్ చేయొచ్చు. ఒకవేళ రేపు ఇది లో బ్రేక్ అయిందంటే మనం సెల్లింగ్ కోసం దీంట్లో ఎంట్రీ తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ చూసామంటే విప్రో అనమాట. అండ్ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఇక్కడ చెప్తాను. యాక్చువల్లీ టీసీఎస్ అండ్ విప్రో అనమాట రెండు సేమ్ IT sector నుంచి వస్తాయి. బట్ ఇక్కడ మనం చూసామంటే టీసీఎస్ వచ్చేసి సెల్లింగ్లా కనిపిస్తుంది. I mean ఈరోజు నెగిటివ్గా క్లోజ్ అయింది, వేరాజ్ విప్రో చూసామంటే పాజిటివ్గా క్లోజ్ అయింది. యాక్చువల్లీ మీకు ఇక్కడ ఆల్మోస్ట్ ప్రైస్ అయితే zero point three zero point three only closing prices కనిపిస్తుంది కాబట్టి మనకి ఇక్కడ ఇది గ్రీన్లో కనిపిస్తుంది. బట్ మనం ఇక్కడ క్యాండిల్ చూసామంటే ఇది ఏమైంది ఏదైతే ఉందో టీసీఎస్ క్యాండిల్ రెడ్ క్యాండిల్లో ఉంది. అండ్ విప్రో మనం చూసామంటే ఇది ప్యూర్ ఒక గ్రీన్ క్యాండిల్లో కనిపిస్తుంది. సో ఇలాంటి వాటిలో ఏమవుతుందంటే మనం ఓన్లీ ప్రైస్ మాత్రమే ఫాలో అవ్వగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ let's see మీరు ఇలాంటి వాటిలో ట్రేడ్ చేయాలి అనుకోండి, let's go to the small trading frame అనమాట. సో స్మాల్ ట్రేడింగ్ ఫ్రేమ్లో మనం వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ ఒక ప్యాటర్న్స్ అనేది కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇక్కడ నుంచి ఒక రెసిస్టెన్స్ అనేది వస్తుంది అండ్ ఇక్కడ నుంచి సపోర్ట్స్ అనేది కనెక్ట్ అవుతున్నాయి. సో ప్రైస్ అనేది ఏమవుతుందంటే దీని లోపలనే ఒక రేంజ్ బౌండ్ అనేది అవుతుంది. సో మనం దీంట్లో ఎంట్రీ తీసుకోవాలంటే తీసుకోవాలంటే ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో సో దీనిపైన మనం ఎంట్రీస్ తీసేసుకోవచ్చు. అండ్ then దీని లో సో లో కింద మనం ఎంట్రీ అనేది తీసేసుకోవచ్చు. వేరాస్ మనం టీసీఎస్ చూసామంటే సో టీసీఎస్ ప్రైస్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో టీసీఎస్ ఎలా కనిపిస్తుందంటే టీసీఎస్ అనేది డౌన్ సైడ్ ఫాల్ అవుతుంది అండ్ సపోర్ట్ అనేది ఫ్లాట్గా ఉందన్నమాట. సో మీకు ఇక్కడ చూసారంటే క్లియర్గా తెలుస్తుంది. సో ఇది ఫ్లాట్గా అవుతుంది అండ్ then ఇక్కడ నుంచి ఇది కిందికి వస్తుంది అనమాట. సో ఇదేమవుతుందంటే మోస్ట్లీ ఇది కూడా మనం బ్రేక్అవుట్ అయినప్పుడు ఎంట్రీ తీసేయవచ్చు. బట్ ఇలాంటి వాటిలో మీరు ఏం చేయండి అంటే ఎప్పుడైతే ఈ హై ఉందో ఈ హై వెయిట్ బ్రేక్ అయ్యేదాకా వెయిట్ చేయండి. ఎందుకంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ హై దగ్గరికి వెళ్ళి అగైన్ ఇది కిందికి రావచ్చు. సో అప్పుడే మనం దీన్ని ఏమంటామంటే బ్రేక్అవుట్ ఫెయిల్యూర్ అని కూడా అంటాము. నేను యాక్చువల్లీ ఒక ప్లాన్ అనేది చేస్తున్నాను అనమాట. So how to trade with one lakh capital అని చెప్పి కనెక్ట్ అయ్యి ఉండండి. ఎందుకంటే నేను ఒక వన్ ల్యాక్ క్యాపిటల్తో ఎలా ట్రేడ్ చేయొచ్చు అని చెప్పి దాని గురించి ప్లాన్ చేస్తున్నాను. ఒకవేళ మేబీ స్టార్ట్ చేశానంటే దాంట్లో చూపిస్తాను. అండ్ ఇక్కడ మీరు చూసారంటే క్లియర్గా తెలుస్తుంది, మీకు ఇక్కడ ఓన్లీ ఫోర్ లాట్స్ అనమాట. ఇది ఎక్కువ క్యాపిటల్ కూడా తీసుకోదు. I think around one point five capital తీసుకుంటుంది అనమాట, వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అనమాట. సో సో నేను ఒక సిరీస్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. So how to trade with one lakh or one point five lakhs. So ఏదో సమ్ అమౌంట్ అనేది నేను డిసైడ్ చేసుకుంటాను. సో బేస్డ్ అపాన్ that మనం రెగ్యులర్గా ట్రేడ్ అనేది తీసుకుందాం. So just keep watching. And ఒకవేళ మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కావాలనుకుంటే డెఫినెట్లీ మీరు జాయిన్ కావచ్చు. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో బాక్స్లో పెట్టేస్తాను. సో ఒకవేళ మీరు దీంట్లో జాయిన్ కావాలంటే జాయిన్ కండి. ఇక్కడ వచ్చేసి మీకు కాంటెంట్ అనేది I mean trades అనేది ట్రేడ్ ఐడియాస్ అనేది పోస్ట్ చేస్తుంటాను. మీకు ఎలాంటి టిప్స్ అనేది డెఫినెట్లీ దొరకవు, ఓన్లీ ట్రేడ్ ఐడియాస్ అనేది మాత్రం దొరుకుతూ ఉంటాయి. So let's see for example ఇక్కడ ఎలా అంటే డాక్టర్ రెడ్డి అనమాట, మేబీ ఇలా వెళ్ళొచ్చు అని చెప్పి మనం ప్లాన్ చేసాము. సో ఎగ్జాక్ట్లీ మనకి ఏమైందంటే డాక్టర్ రెడ్డి అనేది అలాగే వెళ్ళింది. సో మీరు ఇక్కడ చూస్తే తెలుస్తుంది. సో ట్రేడ్ ఐడియాస్ అనేది తెలుస్తాయి. I mean దాని వెనకాల ఉండే లెర్నింగ్స్ అనేది మనం నేర్చుకుంటూ ఉండొచ్చు. సో డెఫినెట్లీ మీరు జాయిన్ కావాలంటే జాయిన్ కాకపోవచ్చు, otherwise YouTube channel is enough for you. So మీరు ఇక్కడ వచ్చి రెగ్యులర్గా వీడియోస్ అనేది చూసుకోండి, something you can learn every day అనమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం డెఫినెట్లీ ఒకవేళ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి. అండ్ then మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. Until then thank you, thank you very much.